బొప్పాయి నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్ను ప్రతిరోజు ఉదయం పరగడుపున తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూరుస్తాయి. మన శరీరంలో వివిధ అవయవాల మీద ప్రత్యేకంగా పనిచేయడంతో పాటు వాటి ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తుంది. ఈ రెండు పండ్ల జ్యూస్ క్యాన్సర్ నివారిస్తుంది. క్యాన్సర్ కణాలపై పోరాటం చేస్తుంది. ముఖ్యంగా ప్రోస్టేట్ మరియు బ్లడ్ క్యాన్సర్లను నివారిస్తుంది. శరీరంలో చలనం లేని కణాలను తొలగిస్తుంది. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. బ్లడ్ ఫ్యాట్ లెవెల్స్ను నివారిస్తుంది. ముఖ్యంగా హార్ట్కు సంబంధించి అథెరోస్క్లెరోసిస్ మరియు కార్డియో వాస్కులర్ డిసీజ్లను నివారిస్తుంది. బొప్పాయి జ్యూస్ మరియు నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్లో విటమిన్స్, మినరల్స్, ఫోలేట్, పొటాషియం మొదలగునవి అధికంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి అవసరమయ్యే న్యూట్రిషన్ను పుష్కలంగా అందిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. బొప్పాయి మరియు నిమ్మరసంలో రెండింటిలోనూ విటమిన్ సి, బి మరియు యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. అసిడిటీ లెవెల్స్ను తగ్గిస్తుంది. దాంతో జీర్ణశక్తిని పెంచుతుంది. ఈ డ్రింక్లో ఉండే విటమిన్ ఏ మరియు విటమిన్ సిలు ఆప్టిక్ లెవెల్స్ను పెంచుతుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా సహాయపడుతుంది. ఇది కంటి ఆరోగ్యాన్ని కాపాడుతుంది. బొప్పాయి మరియు నిమ్మరసంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచుతుంది మరియు వాపు తగ్గిస్తుంది. జాయింట్ పెయిన్, తలనొప్పి మరియు ఆర్థరైటిస్ నొప్పులను నివారించడంలో గ్రేట్గా సహాయపడుతుంది.